నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మేము విజయవాడ కనకదుర్గ అమ్మవారిని అయితే దర్శించుకోవడం జరిగింది. దుర్గామాత అంటే ఇష్టమున్న వాళ్ళు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఉదయం రెండున్నర ప్రాంతం లోపల అయితే విజయవాడ రైల్వే స్టేషన్లో అయితే దిగామండి. ఇది ఉదయం అయి మేము విజయవాడ రైల్వే స్టేషన్కు వచ్చామండి. ఉదయం రెండున్నర అవుతుంది. ఇక్కడైతే మేము దిగడం జరిగింది. ఇక్కడ నుండి మనం రెండు రకాలుగా వెళ్ళొచ్చండి. బస్సులో వెళ్ళొచ్చు కొండపైకి. నెక్స్ట్ వచ్చేసి ఆటో తీసుకోవాలండి. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ అవ్వడం వల్ల బస్సు అయితే ఉండయి అవైలబుల్గా. అందుకని చెప్పేసి మేము బయటకు వెళ్ళి ఒక ఆటో తీసుకుందామని అనుకుంటున్నాము. ఆటోనైతే తీసుకున్నామండి. ఒక్కొక్కరికి ఇరవై రూపాయలు ఛార్జ్ చేశాడు. ఎనభై రూపాయలకు మనకైతే అక్కడ టెంపుల్ కింది వరకు అయితే వెళ్ళాము. మేము వెళ్ళిన టైంలో అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. బస్సులు అయితే పైకి అలౌ లేదు ఇప్పుడు. ఓన్లీ కింది నుండి కాలినడకలనే వెళ్ళాల్సి వస్తుందండి. ఇగో ఇప్పుడైతే ఇక్కడ మేము కిందనైతే వచ్చి వెయిట్ చేస్తున్నాము. ఇంకా స్నానాల కోసం వదలలేదు. రెండున్నర అవుతున్నది. మూడు గంటల తర్వాత స్నానాలకైతే వదులుతారని చెప్పినారు ఇక్కడ అందరూ. మూడున్నర అవుతుందండి. ఇక కృష్ణానదిలోనైతే ఒక్కొక్కరుగా స్నానాలు చేయడానికి అయితే వెళ్తున్నారు.
పైకి కొట్టామంటే ఏ ఆ పై ఏదో ఆ చైన్ పట్టుకుని చైన్ పట్టుకుని ఇలాగా చాలు ఇలా పైకి గెంతుకుంటే ఎలాగంటే వెళ్ళిపోతాం. ఇలాగ అనుకో
మెల్ల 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 ఒక్కొక్క స్టెప్ దిగు అంతే.
చేతిలో
బాగా లోపల నిలబడకు, కింద కూర్చుండే.
మేము కృష్ణానదిలోనైతే స్నానాలు అయితే చేసినామండి. దీనికి అవతల వైపున, రోడ్డుకు అవతల వైపున వాష్రూమ్స్ కానీ స్నానాలు చేయడానికి కూడా అవైలబుల్గా ఉందండి. దానికి ఒక్కొక్కరికి పది రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. నీట్గా ఉంది, అందులోకైనా వెళ్ళొచ్చు. పక్కనే పక్కనే కళ్యాణ కట్ట కూడా ఉందండి. గుండ్లు చేయించుకొని అక్కడ స్నానం చేసడానికి అవైలబుల్గానైతే ఉన్నది. మేము అమ్మవారికి చీరను పూలు అయితే తీసుకున్నామండి. మనం ఇక్కడే లగేజ్ను ఫోన్లు అయితే పెట్టుకోవాల్సిందేనండి. ఇప్పుడు ఈ పక్కన ఉన్నది లగేజ్ కౌంటరును ఫోన్లు పెట్టుకోవాలి. ఫోన్లు అయితే లోపలికి అయితే అలౌ లేదండి. ఇంకా ఇక్కడ పక్కన కనిపిస్తున్న బిల్డింగ్ నుండి మనము ఏడవ అంతస్తు వరకు అయితే నడుచుకుంటూ కాలినడక వెళ్ళొచ్చండి. స్పెషల్ దర్శనం వాళ్ళకైతే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. అక్కడికి లిఫ్ట్ నుండి కూడా పైకి వెళ్ళే అవకాశం ఉందండి. ఇక్కడ బ్యాగులు అయితే పెట్టుకున్నాము మేము.
గ్రౌండ్ ఫ్లోర్ వల్ల ఉచితంగా చెప్పుల స్టాండ్ ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ మాత్రమే మీ యొక్క చెప్పులు భద్రపరుచుకొని దర్శనానికి రావాలండి. ఉచితంగా చెప్పుల స్టాండ్ ఏర్పాటు చేస్తున్నారండి. దేవస్థానం వారు భక్తులు గమనిస్తుండాలి. ఉచితంగా చెప్పుల స్టాండ్ ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ మీ యొక్క చెప్పులు భద్రపరుచుకొని దర్శనానికి రావాల్సి తెలియజేస్తున్నాం. శ్రీ అమ్మవారి లడ్డు ప్రసాదం మహామండపం మరియు శ్రీ మల్లేశ్వర స్వామి ఆలయం వద్ద కూడా లడ్డు ప్రసాదం కానుతున్నాయండి.
దర్శనం అయిపోయినాక.
దేవస్థానం వారు ఉచిత చెప్పుల స్టాండ్ ఏర్పాటు చేస్తున్నారు. నాగదుర్గా గారు, నాగదుర్గా గారు మీరు ఎక్కడ ఉన్నా మైకు ప్రచార కేంద్రం వద్ద మీ వాళ్ళు మీకోసం ఎదురు చూస్తున్నారు. వారు కూడా త్వర త్వరగా నడుస్తూ ఉండాలి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. జై దుర్గా భవాని.
దర్శనం అయ్యాక బయటకు వచ్చిన తర్వాత మూడవ అంతస్తులో అన్నప్రసాదం అయితే పెట్టడం అనేది జరుగుతుందండి. ఎవరూ మిస్ అవ్వద్దు. అలాగే మనం బయటకు వచ్చిన తర్వాత లగేజెస్ తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి బస్ స్టాండ్కి అయితే బస్సెస్ ఉంటాయండి. పది రూపాయలు తీసుకుంటారు బస్సుకు. అక్కడ కనిపిస్తుంది చూసారా, కింది వైపున అయితే ఇది ఫ్రీ బస్ అండి. విజయవాడ శ్రీ కనకదుర్గ అమ్మవారు అంటే ఇష్టమున్న వాళ్ళు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు షేర్ చేసి నాకు సహకరించండి ఫ్రెండ్స్. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి కనకదుర్గ అమ్మవారి కృపా కటాక్షం కలగాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. Thank you friends.